హాయ్ హలో అండి. ఇక్కడైతే నేను సమోసా చేశాను అనమాట. ఇది ఈ రోజైతే చేసింది కదండి, మనకు ఫుల్ వర్షం పడుతుంది కదా, నేనైతే పిల్లలకు స్కూల్ సెలవు అనేసి నిన్నైతే ట్రై చేశాను. నేను నిజంగా చెప్తున్నా, అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే చాలా బాగా వచ్చినాయి. నేను ఇదే ఫస్ట్ టైం చేశాను అనమాట, అందుకే ఇంత ఎగ్జైట్ అవుతున్నాను. చాలా టేస్టీ అయితే చాలా బాగుంది. కర్రీ అయినా మనకి సమోసా పైన క్రిస్పీగా చాలా బాగుందండి, సాఫ్ట్గా అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే రెండు గిన్నెలు అయితే తీసుకున్నాను, రెండు బౌళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. మైదా తీసుకున్నాను. దీంట్లోకి నేను అయితే నూనె వేసుకున్నానండి. మామూలుగా మామూలు నార్మల్ నూనె, ఇది కాచి నూనె అయితే కాదు. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. చాలా గుల్లగా చాలా బాగా అయితే వచ్చాయన్నమాట. ఎలాగైనా సరే సాల్ట్ వేసుకున్న రెండు బాగా పిండి బాగా అయితే నూనె మొత్తం పట్టేలాగా అయితే పిండిని బాగా కలిపేసుకోండి. మనకి వాటర్ ఎంత పడుతుందో దానికి తగ్గట్టుగా మీరు వాటర్ అయితే కలిపేసుకుని మనం ఇలా పూరి పిండి ఎలా అయితే కలిపేసుకోవాలి. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు మనం కర్రీ రెడీ చేసుకుందాం. ఇక్కడైతే నేను చాలా సింపుల్గా బఠానీ అసలు ఏం వేయలేదండి, చాలా బాగా వచ్చింది ఎలాగైనా సరే. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉడికించుకున్న బంగాళదుంప కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇలాగా నూనె పెట్టేసుకుని దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత లైట్గా జీలకర్ర అయితే వేసుకున్నా. తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే ఇలా వేసేసుకోండి. ఇవైతే మనకి ఓ బాగా కర్రీకి మగ్గించినట్టయితే అస్సలు మగ్గించక్కర్లేదు అనమాట. చాలా బాగా అయితే కొంచెం లైట్గా మగ్గిస్తే సరిపోతుంది. కొంచెం ఉప్పు అయితే వేసేసుకుని ఇలా మగ్గించేసుకోండి. ఒక్క రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలా కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడైతే బంగాళదుంపలు అయితే వేసేసుకుంటున్నాను. ఈ కొంచెం ముక్కల్లా ఉన్నాయి కదా, కొంచెం అలా గరిటతో కొంచెం స్మాష్ చేసేయండి. కొంచెం ఇలా ఇలా చిదిపేసుకోండి. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత లైట్గా కొంచెం పసుపు, అలాగే కొద్దిగా లైట్గా కారం అనమాట. తర్వాత మీ ఇంట్లో చికెన్ మసాలా అయినా లేకపోతే ఏ మసాలా అయినా వాడుకోవచ్చండి. నేనైతే చికెన్ మసాలా అలాగే ధనియాల పొడి వేసుకుంటున్నాను. దీంట్లో మటన్ మసాలా లేదా గరం మసాలా ఏదైనా అయితే వాడుకోవచ్చు. చాలా ఏ మసాలా వేసినా కర్రీ అయితే సూపర్ వచ్చేస్తుందండి. నేనైతే ఏ మసాలా వాడాలి అలాగే ఇలాగ అనుకుంటే నాకు వచ్చినట్టే నేను చేస్తాను అనమాట. అయితే సమోసా మట్టుకు నేనైతే సొంతంగా ట్రై చేయలేదండి, బాక్స్ తీసుకున్నాను మీ మీషోలో అయితే. ఆ బాక్స్ ఇలాగైతే కర్రీ రెడీ అయిపోయాక కొత్తిమీర వేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. ఒకసారి అయితే కలిపేసుకుని. నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి నాలుగైదు రకాల బాక్సులు అయితే, మనం స్వీట్ రెసిపీకైనా, తర్వాత గజ్జికాయలు చిన్నగా ఉంటాయి కదా ప్లాస్టిక్ది అలాగైనా, అవైతే నేను ఆర్డర్ పెట్టుకున్నా. ఏ పెద్ద రేట్ ఏమి కాదండి, నాకు ఎనభై ఆరు రూపాయలు ఎంత పడింది అంతే, నాలుగును చిన్న చిన్నవి అనమాట. సమోసా పీస్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడు పిండి అయితే బాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. తర్వాత కింద నేను ఎందుకులే అనేసి నేనైతే ఇలా ప్లేట్ పెట్టుకుని చేస్తున్నాను ఇది.
ఇది రౌండ్గా రావాల్సిన అవసరం అస్సలు లేదండి, ఎందుకంటే మనం సమోసా టైప్ ఇలా షేప్ బారుగా అయితే పెడతాం కదా, ఎలా చేసేసుకున్నా పర్వాలేదు. పూరి షేప్ అయితే నేను చేయలేదన్నమాట. రౌండ్గా పూరి షేపే రావక్కర్లేదు కాబట్టి మనం పిల్లలతో అయినా ఇలా చేయించేయచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేసుకుంటారు. ఇలా అయితే ఈ బాక్స్ అయితే తీసుకున్నానండి నేను మీషోలో. ఇదైతే నాకు చాలా ఈజీ అనిపించింది. నేను ఇప్పటివరకు అస్సలు సమోసా అయితే ట్రై చేయలేదన్నమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా అయితే వచ్చింది. ఈ స్టఫ్ ఉంది కదా, మనం ఇందులో అయితే ఇలా పెట్టేసుకుని కొంచెం చుట్టూరు అయితే మనకి డౌట్ కదా, నేను ఫస్ట్ టైం కాబట్టి ఏమో ఎలా వస్తాయని భయంతో నేనైతే వాటర్ అయితే చుట్టూరు రాసాను అనమాట. మూడు వైపులా అయితే నేను వాటర్ రాసి అప్పుడు ప్రెస్ చేసుకున్నాను. ఇలా అయితే ప్రెస్ చేసుకున్నాను అనమాట వాటర్ రాసేసుకుని. చాలా అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎగ్జైట్ అయిపోయాను అనమాట. ఈ షేప్ అయితే ఎంత బాగా వచ్చిందో నాకు ఆ టేస్ట్ కూడా అంతకంటే బాగా వచ్చిందనమాట. దానికోసం అనేసి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. బాగా వచ్చాయి నాకైతే. ఇలాగైతే తీసేసుకోండి స్లోగా. ఫస్ట్ టైం కదా, నేను కూడా చాలా స్లోగా తీసాను. ఎక్కడ పాడవుతే కర్రీ బయటకు వస్తే ఆయిల్ అంతా పాడైపోతుంది కదా, దానికోసం అనేసి నేను చాలా స్లోగా అయితే చేశాను. సెకండ్ టైం మళ్ళీ ఇంకోటి కూడా చేశాను. అది కూడా చాలా కొంచెం కష్టం అనిపించలేదు అన్నమాట. ఫస్ట్ టైం అయితే టెన్షన్గా తీసాను కదా, తర్వాత అయితే చాలా ఈజీగా చాలా బాగా చేస్తాను అనమాట. ఇలా అయితే పొడవుగా చేసుకుంటేనే బాగుంటుంది. రౌండ్ అయితే వేస్టే కదా మనకు, చుట్టూరు అయితే మనం ఎలాగైనా తీసేస్తాం ఎక్స్ట్రా ఉన్నది, దానికోసం అనేసి ఇలాగా ఎలాగైనా చేసేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఇలాగైతే సెకండ్ కూడా అయితే ఇలా చేస్తాను అనమాట. అన్నీ ఇలా అయితే రెడీ చేసేసుకుని ఒక చోట పెట్టేసుకుని మనం వేయించుకుంటే బాగుంటుంది కదా. కొంచెం ఆయిల్ పెట్టేసి నేనైతే సిమ్లో పెట్టేశాను పక్కన. ఇలా సిమ్లో పెట్టేశాను. తర్వాత అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట చేసుకోవడం అయితే. ఇలా అయితే మనం అన్నీ ఒక చోట పెట్టేసుకుంటే బాగుంటుంది కదా, మొత్తం అన్నీ ఒకసారి వేయించేసుకోవచ్చు. ఇలా పెట్టేసిన తర్వాత నాకు ఇలా అయితే మొత్తం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే మనకు కూడా ఒక సైడ్ అయితే హీట్ ఎక్కిపోయింది కదా, నేనైతే వేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ కాయిందో లేదో చూసుకున్నాను, తర్వాత వేసుకున్నాను. ఇవి హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మీడియంలో పెట్టేసి అయితే వేయించుకోండి. బాగా చాలా బాగా అయితే వేగుతాయి అనమాట. అసలు ఎంత క్రిస్పీగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, అసలు వెన్నలా అయితే కరిగిపోయినాయి అనమాట. చాలా బాగా వచ్చాయి. ఇలాగ ఒకటి తర్వాత ఒకటి అయితే నేను వేయించేసుకున్నాను. రెండు ట్రిప్పులు అయితే వేయించేసుకున్నానండి నేనైతే. ఇవైతే చాలా బాగా పొంగి చాలా అయితే చాలా అంటే చాలా గుల్లగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
నిన్నటి వరకు ఫుల్ వర్షాలు కదా, దానికోసం మనం రోజుకు ఒక వెరైటీ అయితే ఏదో సింపుల్ సింపుల్గా అయితే చేశాను అనమాట పిల్లల కోసమని. ఇలా వేయించుకున్న తర్వాత అయితే పక్కన పెట్టేయండి. తర్వాత దీంట్లోనే మనం పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి అయితే చీల్చుకుని నేనైతే ఇలా వేయించుకున్నాను. బాగుంటాయి కదా బయట సమోసాలో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మనం బయట తీసుకుంటాం కదా సేమ్ అలాగే ఉన్నాయి అనమాట. అంతకన్నా బాగున్నాయి. అయితే కొంచెం కారంగా చాలా మసాలాలు వేసేస్తారు కాబట్టి అదో టైప్లో ఉంటాయి. ఇవైతే మనకు సమానంగా లిమిట్గా ఉందన్నమాట. మనకు తినడానికి కూడా చాలా బాగుంది. ఇలాగైతే రెడీ అయిపోయింది అనమాట. ఇలా అయితే రెడీ అయిపోయినాయి ఇవి. వర్షం కదా, చాలా టేస్ట్. వర్షంలో తింటున్నప్పుడు అయితే చాలా బాగుంది. వీటి తర్వాత అయితే టీ తీసుకున్నాము. ఆహా అనిపించింది అనమాట స్నాక్స్ టైంలో. ఈ రోజైతే ఫుల్ ఎండ వస్తుంది కదా. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.